అసలు అమ్మవారిని పూజించిన వాళ్ళకి ప్రత్యేకంగా అనుభూతి ఎంత బాగుంటుందో. అమ్మని పూజించిన వాళ్ళకి ఏదో తెలియని ఆనందం కలుగుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుస్తుంది. అమ్మని పూజిస్తే ఆ పూజా ఫలితం మనకి లభించిందా లేదా అనేది మన ఆనందాన్ని బట్టే మనం చెప్పుకోవచ్చు. ఒక్కొక్క రోజు శ్రీచక్రార్చన చేసిన వాళ్ళ ముఖంలో వెలుతురు వస్తుంది అంటే ఆ రోజు అమ్మవారు వారిని అనుగ్రహించింది. కొంతమంది అర్చన చేశాక ఇతరులకు ఏదన్నా శుభం కలగాలని కోరిన వెంటనే వాళ్ళకి పని అయిపోతుంది. రేపు నీ ప్రయాణం హాయిగా సాగుతుందంటే సాగుతుంది, నీవు ఇల్లు కట్టుకుంటావంటే కట్టుకోగలుగుతాడు వాడు. కాబట్టి అవతల వాళ్ళకి ఈ ఆశీర్వచనం లభిస్తోంది, ఆ ఆశీర్వచన ఫలితం కనపడుతోందంటే వాళ్ళ పూజ ఫలించినట్టే. అసలు మన మనస్సే చెప్పేస్తుందిగా. దసరాల్లో అర్చన చేసినప్పుడు నా మనస్సుకి ఏదో తెలియని ఒక భవ్యానందం, నవ్యానందం కలుగుతోంది. ఆ ఆనందం కలిగింది అంటే ఖచ్చితంగా అక్కడ అమ్మవారి యొక్క అనుగ్రహం లభించినట్టే. అసలు అమ్మవారి యొక్క అనుగ్రహం లభిస్తే మీరు ఎలా ఉంటారో తెలిసినా?